ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, బ్లౌజ్ అయితే మనం 2 ఇయర్స్ బ్యాక్ ఇలాగ కుందన్స్ అంటించుకునే వాళ్ళం కదండి. అవి కొన్ని రోజులకి ఉతకంగా ఉతకంగా అవేమో ఇలా పోయినాయి అనమాట. పైన కుందన్స్ పోయినాయి, అలానే మరకలు అనేది అట్లే ఉండిపోయినాయి. దాని వెనకాల క్లాత్ లాగా ఉంటుంది కదండి, కుందన్స్ కొన్నప్పుడు మనం గమ్ము పెట్టి జాయిన్ చేస్తాం కదా, ఆ గమ్ అనేది అట్లే ఉండిపోయిందండి. ఇప్పుడు దీనికి ఏంటంటే వీళ్ళు బ్లౌజు కావాలి వేసుకుంటాము అంటున్నారనమాట. మనం దీనికి ఏదో ఒకటి చేయమన్నారు వేసుకునేటట్టుగా. అందుకనేసి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే గోల్డ్ కలర్ తీసుకున్నాండి క్లాత్, ఒక 1.5 ఇంచ్ తీసుకొని మడత పెట్టేసి మధ్యలో ఇది చివరిన ఒక కుట్టు వేసేసానండి. వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మన లూప్ టర్నర్తో అయితే తిరిగేసుకుంటున్నానండి. ఇది బాగా ఉపయోగపడుతుందండి. మీకు కావాలంటే నేను పైన లింక్ ఇస్తాను, దాని మీద టచ్ చేస్తే మీరు ఎక్కడ కొన్నారో అక్కడికి వెళ్తారనమాట. అది కొనుక్కోండి. కొనుక్కుంటే ఏంటంటే చాలా తొందరగా అయిపోతుంది మనకు పని. దీనివల్ల ఏంటంటే వెనకాల నాట్స్ పెడతాం కదా తాళ్ళు, అవి తిప్పాలన్నా చాలా ఈజీగా అవుతుందండి. ఇది కావాలంటే మీరు కొనుక్కోండి. నేను పైన దీని ఫోటో అనేది పెడతాను, దాని మీద నొక్కితే మీరు డైరెక్ట్ వెళ్తారనమాట అది లింక్లోకి. ఇదిగోండి, ఇలా తిరిగేసేసుకోండి. తిరిగేసిన తర్వాత కొంచెం వెడల్పుగానే తీసుకున్నానండి. మరి చిన్నగా తీసుకుంటే ఆ మరకలు చాలా వెడల్పుకున్నాయి కదా, అందుకనేసి వాటిని కప్పాలి ఇప్పుడు మనం దీంతో. ఇక్కడ నేను గోల్డే ఎందుకు తీసుకున్నానంటే అండి, శారీ అనమాట, గోల్డ్ ఉందంట శారీలో, అందుకనేసి ఇది తీసుకున్నాను. ఇదిగోండి, మనం కుట్టింది ఏంటంటే కిందకి వెళ్ళిపోవాలి, లోపలికి వెళ్ళిపోవాలి. కుట్టు అనేది పైకి రాకుండా లోపలికి అయితే పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత చిన్న మడత పెట్టుకున్నాను. ఇక్కడ మడత పెట్టుకొని ఎడం వైపు మన పైట ఉంటుంది కదండి, అటు సైడ్ నుంచి అయితే కుడుతున్నాను. ఇదిగోండి, చివరికి పెట్టేసుకొని మళ్ళీ కుట్టేటప్పుడు కూడా మనకి గోటు ఎలాగైతే వేసుకుంటామో అంత గోటు ఉండేటట్టు బ్లౌజ్ దగ్గర చూసుకోండి. చుట్టూ కూడా ఇదిగోండి, కొంచెం సన్నని గోటు ఉంటే ఎలా ఉంటుంది బ్లౌజ్కి అట్లా అయితే, మరి చివరికి అయితే వేయట్లేదండి దీన్ని. థ్రెడ్ కూడా మరి సేమ్ కలర్ పెట్టుకోండి. మనం ఏ కలర్ అయితే కుడుతున్నామో ఆ కలరే పెట్టుకోండి థ్రెడ్. నేను ఇక్కడ గోల్డే పెట్టాను. ఇదిగోండి, పైపింగ్ వేసినట్టుగా కొంచెం లోపలైతే క్లాత్ ఉంటుంది కదా, అలానే మనకి అన్నీ కూడా కనపడకుండా మరకలు దానిపైన పెట్టుకుంటూ ఇలా చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. మనకి వేరే ఆప్షన్ లేదండి, ఇంక ఇదే నాకు బెస్ట్ అనిపించింది అనమాట. అందుకనేసి నేను ఇలా వేస్తున్నాను. కస్టమర్కి కూడా బాగానే నచ్చింది. ఇక్కడ దారాలు ఉంటాయి కదండి, అప్పుడు అక్కడక్కడ కట్ చేసేసుకోండి. ఏంటంటే అప్పుడు తెలియక ఇలా కుందన్స్ అనేది అంటించేసుకున్నారు. ఇప్పుడు అందరికీ ఇదే ప్రాబ్లం అనమాట. పాత జాకెట్లు ఎవరైతే అంటించుకొని ఉంటారో వాళ్ళందరికీ ఇదే ప్రాబ్లం. ఇప్పుడు అవన్నీ ఊడిపోయి మళ్ళీ దాని చుట్టూ చైన్లు వేసేవారు కదా, ఆ చైన్లు తెగిపోయి జాకెట్లు అన్నీ పాడైపోయినాయండి. అందుకని ఇప్పుడు ఎవ్వరు అలా ఎంచుకోవట్లేదు. ఇదిగోండి, ఇంకా ముక్కు ఉంది కాబట్టి నేను ఫ్రంట్కి కూడా వేసేస్తున్నాను. అంటే ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్కి వస్తుంది అనమాట. ఇంకా నెక్ కూడా వేసేస్తున్నాను ఫ్రంట్ నెక్కి.
మీకు కూడా ఏమైనా పాత బ్లౌజులు ఇలా ఉంటే ఏదో ఒక ఉపయోగం ఇలా ఆలోచించుకొని వేసేసుకోండి. వేసుకుంటే ఏంటంటే మళ్ళీ మనం వేసుకోవడానికి ఉపయోగపడతాయి అనమాట. లేదంటే బ్లౌజు వేసుకోలేం కదా అలా ఉంటే. ఇదిగోండి ఇంకో పక్కన ఇంకో స్టిచ్ కూడా వేసేస్తున్నాను. ఇది చాలా నీట్గా అయితే ఉందన్నమాట. మనకి వేసుకోవడానికి కూడా కొంచెం బాగుంది నీట్గా, ముందు కంటే కూడా ఇప్పుడు బాగుంది బ్లౌజు. మొత్తం ఇక్కడ ఉక్స్ ఉంటుంది, జాగ్రత్తగా వేసుకోండి. ఉక్స్ మీద పడిందంటే సూది ఇరిగిపోద్ది అనమాట. చూస్తున్నారా? ఇదిగోండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి నీట్గా రౌండ్ అనేది చాలా చక్కగా అయితే ఉందండి. మీరు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే మీ బ్లౌజులు కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మరి మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. ఇదిగోండి మనకేంటంటే ఇప్పుడు ఇలా అనిపిస్తుంది కానీ మనకి వాళ్ళకి బాడీ మీదకి ఎక్కిన తర్వాత బ్లౌజ్ అనేది మంచిగా సెట్ అయిపోయిందండి అద్దినట్టుగా. ఇంకెవ్వరు ఇలాంటి కుందన్స్ అలాంటివి పెట్టుకోకండి, బ్లౌజులు అనేది పాడైపోతాయి. Thanks for.